Mahabhagyamu.
ఆరోగ్యమే మహాభాగ్యము.
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన మొక్కలు.
కాసేపు గాలికొస్తే ఎక్కువ ఆరోగ్యం. మంచి ఆరోగ్యం కోసం ప్రాణాయామం, మెడిటేషన్ చేద్దాము. కాసేపు ఎంత బయట కూర్చున్నాము, ఎందుకో బయటకు పార్క్ అయితే వేయండి.
ఎక్కువ ప్లేస్ లేకపోతే పక్కన పార్కులో కానీ రోడ్ పక్కన కానీ నుంచుంటే ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. విండోస్ తీసుకుని ఉన్నా.
అందుకు బదులు చెప్పాను, మనం ఆరోగ్యంగా ఉంటే హ్యాపీగా ఉంటాం. శుభ్రత కూడా ముఖ్యమే. బయటికి వెళ్ళొస్తే చేతులు కడుక్కోవాలి. కడుక్కోవాలి, కాలు ముఖముని కడుక్కోవాలి. అప్పుడు ఇన్ఫెక్షన్ రావు. స్కూల్లో కూడా నీట్గా ఉన్నాయి. ఇవైనా డస్ట్బిన్లోనే పారేయాలి, కానీ ఓన్లీ వేస్ట్ పారేయాలి. మంచి ఆహారం తిన్నాయి.
బయట భోజనాలు ఎక్కువ తినకూడదు, ఇంట్లో చేసినవి తినాలి. అలాగే మనం ప్రకృతితో ఎక్కువ అనుసంధానం అయ్యి ఉండాలి. మన మనసులు కూడా ప్రశాంతంగా ఉండాలి. అందరూ మనుషులు అందరూ ఒకేలా ఉండరు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుని బాధతో కుమిలిపోకుండా కాసేపు ప్రకృతితో గడిపితే కొంచెం మనసుకి ప్రశాంతత దొరుకుతుంది. మెడిటేషన్ చేసుకోవాలి. అలాగే అవతలి వాళ్ళ మాటలు పట్టించుకుని మానసికంగా కృంగిపోకుండా, అనారోగ్యాన్ని తెచ్చుకోకుండా ప్రశాంతతతో ఇలా ప్రకృతితో గడిపితే ఆరోగ్యం చేకూరుతుంది. అందరినీ ప్రేమపూర్వకంగా మలుచుకోగలిగితే కొన్నాళ్ళకి అందరూ మారి ప్రపంచమంతా ప్రేమపూర్వకంగా మారి అందరూ ఆనందంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యము. ఎస్ కార్తీ.
అన్నీ ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాయి. వందము.
శుభం, నమస్కారాలు.
శుభం, నమస్కారం.
బాయ్.
బాయ్.